గత ప్రభుత్వం కేసీఆర్ రాష్ట్రాన్ని పూర్తిగా అప్పులపాలు చేయడం జరిగింది అని తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. గురువారం వికారాబాద్ ఆర్డీఓ కార్యాలయ ఆవరణలో చేస్తున్న సర్వశిక్ష ఉద్యోగుల సమ్మెను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది అని, గత ప్రభుత్వం చేసిన అప్పులు చెల్లింపులు అవుతాయన్నారు. ఈ నెల 29 రాష్ట్ర నాయకులను వచ్చి నన్ను కలిస్తే ముఖ్యమంత్రి వద్దకు తానే తీసుకెళ్తానని వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, సర్వశిక్ష ఉద్యోగులు పాల్గొన్నారు.
లేను. మనకి ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే, మన స్కీమ్ తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే, మన రెగ్యులరైజ్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని ఆశిస్తూ ఆవేదన వ్యక్తం చేస్తున్నాం సార్. తప్పకుండా మా డిమాండ్, మా రిక్వెస్ట్ ని మీరు కన్సిడర్ చేయాలి sir. Please sir, I don't want waste your valuable time. Thank you sir.
కల్పించే అవకాశం కల్పించి వారు కూడా పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని మీకు మన సమస్యలు నెరవేర్చే దిశగా అడుగులేస్తా అని చెప్పినందుకు గట్టిగా స్పీకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా ధన్యవాదాలు సార్, thank you. గౌరవ సుధాకర్ రెడ్డి సార్ గారికి, సత్యం సార్ గారికి.
జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేకుండా మీకు తెలిసిన విషయం. 50 లక్షల లోటు జీతంలో పెట్టిపోయిండు. 1వ తారీఖు నుంచి 31 తారీఖు దాకా జీతాలు ఇచ్చే పరిస్థితి ఉండే తెలంగాణ రాష్ట్రంలో. మీరు తెచ్చుకున్న ముఖ్యమంత్రి, మీరు తెచ్చుకున్న ప్రభుత్వం ఇవాళ జీతం ఫస్ట్ తారీఖు వచ్చే విధంగా తీసుకొని వచ్చింది. మెల్లమెల్లగా మెల్లమెల్ల మెల్లగా. తాగుబోతు తండ్రి ఉంటే ఇల్లు ఎంత నష్టం జరుగుతుందో అంత నష్టం, అంతకంటే ఎక్కువ నష్టం జరిగింది తెలంగాణ ప్రాంతం. తప్పకుండా ఏడాది అయ్యింది. ఇంకొక కొన్ని రోజుల లోపల ఈ ఆర్థికంగా అన్ని విధాల ఈ రాష్ట్రం ముందుకు వస్తుంది. మీకు ఇచ్చిన మాట నేను ఇచ్చిన మీ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు కూడా ఇచ్చిండ్రు. మీ స్టేట్ నాయకులు ఎవరన్నా ఉంటే 29వ తారీఖు పొద్దున్న నా దగ్గర పంపిస్తే నేను మీ తరఫు నుంచి మీకున్న డిమాండ్లను నా లెటర్ మీద రాసి సీఎం అపాయింట్మెంట్ తీసుకొని వాళ్ళను సీఎం దగ్గర పంపించి నేను మాట్లాడి మీ ప్రాబ్లమ్స్ ఏవైతున్నాయో అవి అతి తొందరలో అయ్యేటట్లు ప్రయత్నం చేస్తా అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.